అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. Breaking news అయితే మనం చూస్తున్నాం. కొద్దిసేపటి క్రితమే జిల్లాల వారీగా మనకు విద్యాశాఖ అధికారుల వద్దకైతే one is to three selected క్యాండిడేట్స్కి సంబంధించిన లిస్ట్ అనేటువంటిది చేరింది. దాని ఆధారంగా అందరికీ కూడా ఇక్కడ మెసేజ్లు అనేటువంటి ఇప్పుడే అందుతున్నాయి. ఇంకా రానటువంటి వాళ్ళు ఎవరైనా కంగారు పడకండి, ఖచ్చితంగా ఇప్పుడే ప్రాసెస్ అనేటువంటి జరుగుతున్నది కాబట్టి మార్నింగ్ వరకు అందరికీ వచ్చేస్తాయి. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మరి వీరికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్ మెన్షన్ చేయలేదు, ఏ సబ్జెక్ట్ అని మెన్షన్ చేయలేదని చాలామంది అడుగుతున్నారు. అట్లాంటిది ఏముండదండి, అందరికీ కూడా ఒకే రకమైనటువంటి మెసేజ్, ఈ రకమైనటువంటి మెసేజ్ అనేటువంటిది వస్తున్నది. అంటే ఈ మెసేజ్ వచ్చిందంటే మీరు మీకు సంబంధించి అప్లై చేసినటువంటి సబ్జెక్టుల వారీగా వన్ is to త్రీలో one is to three selection లిస్ట్లో మీరు ఉన్నట్టుగా మీరు భావించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ రెండవ తారీఖు నుంచి ఐదవ తారీఖు వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేటువంటిది జరుగుతుంది. అందులో భాగంగా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మనకు ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది జరుగుతుంది. సబ్జెక్టుల వారీగా అయితే జరగట్లేదు. అంటే ఒకరోజు ఎస్జిటి, ఒకరోజు స్కూల్ అసిస్టెంట్, ఒకరోజు లాంగ్వేజ్ పండిత్, ఈ రకంగా లేదండి. అందరికీ మెసేజ్లు వస్తున్నాయి, అందరూ వెళ్ళొచ్చు. అక్కడ ప్రత్యేకంగా కౌంటర్లు అనేటువంటివి ఏర్పాటు చేశారు. దాని ఆధారంగా వాళ్ళైతే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేటువంటిది క్లియర్గా జరుపుతున్నారు. ఇక్కడ చూసుకుంటే ఎగ్జాంపుల్గా మనకు సంగారెడ్డికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ చూడొచ్చు. Verification of certificate verification of one is to three ratio candidates అంటే ఇక్కడ ఇచ్చారు. వెన్యూ చూసుకుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెన్యూ అనేటువంటిది ఉంటాయి. ఇక్కడ క్లియర్గా మెసేజ్ వచ్చినటువంటి మెసేజ్లో కూడా చూడొచ్చు. Dear applicant, you have been selected in T G D S C two thousand twenty four in the ratio of one is to three, so you are required to attend the certificate verification along with original copies at a designated place అనేటువంటిది. అంటే ఇక్కడ ఒక్కొక్క జిల్లాకు సంబంధించి సపరేట్గా వెన్యూ అనేటువంటిది ఇచ్చింది కాబట్టి ఆ వెన్యూను వెన్యూ అనేటువంటిది అందరికీ తెలిసి ఉంటుంది కాబట్టి ఆ వెన్యూకి అయితే మీరు వెళ్ళండి. ఇక్కడ identified by the D O office, ఇక్కడ the same will be published in the local newspaper. ఆ వెన్యూ అనేటువంటిది మనకు న్యూస్ పేపర్లో కూడా ఆల్రెడీ ఈరోజు మెన్షన్ అయింది. రేపు కూడా క్లియర్గా ఇస్తారు. అంటే రేపు టూ పిఎం అంటే సారీ అండి రెండవ తారీఖు నుంచి ఐదవ తారీఖు వరకు ఉదయం పది గంటల నుంచి సాయంత్రము ఐదు గంటల వరకు అయితే దీనికి సంబంధించిన వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది నిరంతరాయంగా కొనసాగుతూ ఉంటుంది. మరి సబ్జెక్ట్ అనేటువంటి మెన్షన్ చేస్తలేరు, ఎట్లా చేస్తారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ అడుగుతున్నారండి. మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ చూసుకుంటే మనకు క్లియర్గా అంటే ఒక్కొక్క సబ్జెక్టుల వారీగా అక్కడ కౌంటర్లు అనేటువంటివి ఏర్పాటు చేసింది. ఎగ్జాంపుల్గా ఎస్జిటి తెలుగు మీడియం ఉందనుకోండి, ఇక్కడ దానికి సంబంధించి రూమ్ నెంబర్లో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఈ రకంగా పది పదకొండు అంటూ కౌంటర్లు ఏర్పాటు చేసిండ్రు. అక్కడికి వెళ్ళేసి మీరు ఎస్జిటి తెలుగు మీడియంకు సంబంధించి సంగారెడ్డికి సంబంధించినటువంటిదండి, ఎస్టీ ఆంతోని హై స్కూల్ శాంతినగర్ సంగారెడ్డికి సంబంధించినటువంటి డిఓ ఆఫీస్కి సంబంధించినటువంటి వెరిఫికేషన్ సెంటర్ డీటెయిల్స్. కన్నడ మీడియానికి ఈ రకమైనటువంటి సెంటర్, ఇక్కడ పీఈటీ తెలుగు మీడియం ఈ రకమైనటువంటి కౌంటర్ నెంబర్ ఇరవై ఒకటి. అంటే అందరూ వెళ్ళినా కూడా ఇబ్బంది ఏం లేదు. అంటే సపరేట్గా కౌంటర్లు ఉన్నాయి కాబట్టి రెండవ తారీఖు నుంచి ఐదవ తారీఖు వరకు మెసేజ్లు వచ్చిన వాళ్ళు ఎప్పుడన్నా వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. ఈ ర్యాంక్ వాళ్ళే వెళ్ళాలి, ఆ ర్యాంక్ వాళ్ళే వెళ్ళాలి అనేటువంటిది అయితే మనకి ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. నేను కూడా అంటే డిఈఓ ఆఫీస్లో ఈ వెరిఫికేషన్ ప్రాసెస్లో భాగంగా నాకు తెలిసినటువంటి సార్ కూడా అక్కడ వర్క్ చేస్తున్నారు కాబట్టి ఆయన కనుక్కున్నా కూడా, కొమరంభీం ఆసిఫాబాద్లో చేస్తున్నటువంటి సార్ని కనుక్కున్నప్పుడు కూడా ఇదే ప్రాసెస్ అనేటువంటి చెప్పారు.
ఈ రకంగా మనకు మెదక్ జిల్లాకు సంబంధించి రిలీజ్ కావడం జరిగింది. అదేవిధంగా సంగారెడ్డి, మిగిలినటువంటి జిల్లాల వారీగా ఒక్కొక్క జిల్లా వారీగా బయటకు వస్తున్నాయి. రాగానే మన యొక్క గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. ఆల్రెడీ కొన్ని గ్రూప్ మన కొన్ని లిస్టులు అనేటువంటి మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వడం వాళ్ళు ఉంటే వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మన యొక్క లింక్స్ అనేటువంటి ఉంటాయి. తప్పకుండా జాయిన్ అవ్వడం ద్వారా ఇలాంటి authentic information, clear cut information అనేటువంటిది అందరికంటే ఫాస్ట్గా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. దాదాపుగా అందరికి కూడా మెసేజ్లు అనేటువంటివి వస్తున్నాయి. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంత వెయిట్ చేయండి, మార్నింగ్ వరకు అందరికి వస్తాయండి. ఇక్కడ రేపటి నుంచి అంటే రేపు రెండు తారీఖు కాబట్టి రెండు తారీఖు నుంచి మనకు ఐదవ తారీఖు వరకు మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. అదే రోజు వెళ్ళాలి, ఇదే రోజు వెళ్ళాలి, ఈ సబ్జెక్టు వాళ్ళే వెళ్ళాలి అనేటువంటి రూల్ అయితే ఎక్కడా లేదు. అక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసిండ్రు ప్రత్యేకంగా ఒక్కో సబ్జెక్టుల వారీగా అక్కడికి వెళ్ళేసి దాని దానికి అనుగుణంగా మీరు వెరిఫికేషన్ ప్రాసెస్ అనేటువంటిది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ జిరాక్స్ సెట్స్ అనేటువంటి మనకు సర్టిఫికెట్స్ అనేటువంటివి ఏ రకంగా ఉండాలి అంటే ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్ అనేటువంటిది కూడా ఇచ్చింది కాబట్టి ఈ సీక్వెన్స్లో పెట్టేసుకొని మీరు మొదట చెక్ లిస్ట్ అనేటువంటిది ఉండాలి. ఒక చెక్ లిస్ట్ అనేటువంటిది మనం డౌన్లోడ్ చేసుకొని ఇంతకుముందు మీకు చూపెట్టాను కదా, ఈ రకంగా ఉంటుంది. మన యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అనేటువంటిది ఇక్కడ పేస్ట్ చేసుకొని ఇది ఒక్కటి సరిపోతుందండి. దీని మీద అటెస్టేషన్ అంటే గెజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటిది ఏమీ అవసరం ఉండదండి, మీరు కంగారు పడకండి. మిగిలినటువంటి ఇక్కడ మనం కనిపిస్తున్నది చెక్ లిస్ట్ కింద ఉన్నటువంటి సర్టిఫికెట్లు ఈ రెండు నుంచి మనకు పదిహేడు వరకు మీకు సంబంధించి ఉన్నటువంటి సర్టిఫికెట్లు అన్నీ కూడా ఒరిజినల్ కాపీస్తో పాటు రెండు సెట్ల జిరాక్స్ కాపీస్ అనేటువంటివి తీసుకొని దానిపైన గజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటి తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అటెస్టేషన్ అంటే అదేనండి. ఇక్కడ నాకు తెలిసినటువంటి సార్ వాళ్ళు కూడా చాలామంది ఆ వెరిఫికేషన్ ప్రాసెస్లో నిమగ్నమై ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పేది కూడా ఇదే అండి. ఇక్కడ ఉన్నటువంటి లిస్టులు మాత్రమే, అంటే లేనటువంటి నాన్ క్రిమినల్ లాంటివన్నీ అడుగుతున్నారు. అవన్నీ కూడా ఏమీ అడగలేదండి, కంగారు పడకండి. ఇవన్నీ కూడా మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికెట్లే కాబట్టి అందుకే ఈ ప్రాసెస్ అనేటువంటిది తొందరగా చేసినా కూడా చాలామంది ఇబ్బంది లేకుండా అయితే అవుతుంది. ఎందుకంటే caste certificate already D S C application చేసేటప్పుడే మన దగ్గర ఉన్నది. ఇక మిగిలినవన్నీ కూడా మన దగ్గర ఉన్నటువంటి సర్టిఫికెట్లే. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా మనకు జిల్లా కేంద్రాల్లోనే ఉన్నది కాబట్టి దాదాపుగా అందరికీ కూడా సులభంగా వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంత అభ్యర్థులు అయితే పెద్దగా ఇబ్బంది పడుతున్నటువంటి అంశం అయితే మనకు ఎక్కువగా కనిపించట్లేదు. మొత్తంగా ఆర్డర్ ఆఫ్ సీక్వెన్స్ అనేటువంటి సర్టిఫికేట్లకు సంబంధించి ఈ రకంగా మనకు ఉండాలి. ముందు check list D S C two thousand twenty four hall ticket ఈ రకంగా మనకు డిస్ప్లే అనేటువంటి చేస్తున్నాను కదా, క్లియర్గా చూడండి. ఒకటి నుంచి పదిహేడు వరకు ఈ రకంగా సీరియల్ ఆర్డర్లో పెట్టుకొని వెళ్ళాలి. మొదటగా చెక్ లిస్ట్ అనేటువంటిది పెట్టాలి. ఈ చెక్ లిస్ట్ అనేటువంటిది ఒకటే సరిపోతుందండి, రెండు తీసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది లేదు. దీనిపైన ఎలాంటి గజెటెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని తప్పులు లేకుండా ఏ రకంగా ఫిల్ చేయాలి అనేటువంటి వీడియోని మీకు మధ్యాహ్నం అయితే అందించడం జరిగింది. క్లియర్ కట్గా మీరు చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటే వీడియో చివర మీకు డిస్ప్లే అవుతుంది, దానిపైన క్లిక్ చేసి చూసుకోవచ్చు.
తప్పులు లేకుండా ఫిలప్ చేయండి, నీట్గా ఫిలప్ చేసి వెరిఫికేషన్కి తీసుకెళ్ళండి, వాళ్ళకు కూడా నీట్గా కనిపిస్తుంది కాబట్టి ఆ అంశాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి సంబంధించి హాల్ టికెట్ అండి. హాల్ టికెట్ లేనటువంటి వాళ్ళు మీరు ఇబ్బంది పడకండి, ఉంటేనేమో దానికి సంబంధించి రెండు జిరాక్స్లు అనేటువంటి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. లేనటువంటి వారు మీరు డిఎస్సికి సంబంధించిన అఫీషియల్ సైట్ అనేటువంటి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సైట్కి సంబంధించినటువంటి మెయిన్ హోమ్ పేజ్లో హాల్ టికెట్ డౌన్లోడ్ అనేటువంటిది ఉంటుంది. దీనిపైన మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు యొక్క రిఫరెన్స్ ఐడి, పేమెంట్ ఐడి కానీ, మీ యొక్క Aadhaar number, category of the post, medium of the post, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొడితే హాల్ టికెట్ అనేటువంటి వచ్చేస్తుంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని అయితే మీరు రెండు కాపీస్ అయితే తీసుకెళ్ళాలి. దానిపైన కూడా అటెస్టేషన్ అంటే ఇక్కడ ఈ మొదటి దానిపైన మీరు ఎలాంటి అటెస్టేషన్ అంటే గెజిటెడ్ ఆఫీసర్ సైన్ చేయించాల్సినటువంటి అవసరం లేదు. ఈ రెండు నుంచి పదిహేడు వరకు ఉన్నటువంటి అన్ని సర్టిఫికెట్ల పైన మీరు అటెస్టేషన్ అనేటువంటిది చేయించాలి. గెజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటిది రెండు సెట్ల పైన, ఒక ఒరిజినల్ సర్టిఫికెట్ సెట్టు, మిగిలినటువంటి రెండు జిరాక్స్ కాపీల సెట్లు అనేటువంటి మనం అక్కడికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ జిరాక్స్ కాపీస్ అన్నింటిపైన కూడా అటెస్టేషన్ అంటే గెజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటి చేపించాలి. ఇక రెండవ certificate D S C two thousand twenty four hall ticket ఇప్పుడే చూసాం. అక్కడ నుంచి మీ దగ్గర ఉంటే ఓకే, లేకపోతే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. క్యాస్ట్ సర్టిఫికేట్ కొత్తది పెట్టాలా పాతది పెట్టాలా అని అడుగుతున్నారండి. ఏది పెట్టినా ఏం కాదండి. ఇక్కడ గతంలో ఇచ్చినటువంటి పెట్టినా ఓకే, ఇప్పుడు ఎవరైనా కొత్తది తీసుకుంటే అది పెట్టాలనుకుంటే అది కూడా పెట్టొచ్చు, ఏదైనా పెట్టొచ్చు, ఇబ్బంది ఏం లేదు. Next P S C certificate, physical handicapped వాళ్ళు మీరు ఈ క్లెయిమ్ చేసుకోవాలంటే సదరం సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళు తీసుకెళ్ళండి. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేటువంటిది. Next ex service man certificate ఉంటే ఉన్నటువంటి వాళ్ళు దాన్ని క్లెయిమ్ చేసుకోవాలంటే ఇది. ఎన్ఓసి ఆల్రెడీ జాబులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఎన్ఓసి తీసుకెళ్ళాలి ఎంప్లాయీస్ అయితే. Sports certificate one to four వరకు అందరికి కూడా అవకాశం ఇచ్చింది కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. ఇక నెక్స్ట్ స్టడీ సర్టిఫికేట్ ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు స్టడీ సర్టిఫికేట్లు అయితే తీసుకెళ్ళాలి. ఒకవేళ మీకు అక్కడ మీ స్టడీ సర్టిఫికేట్లు అనేటువంటివి లేకపోతే సంబంధిత ఇయర్కి సంబంధించి మీరు వన్ టు సెవెంత్ రెసిడెన్స్ అనేటువంటిది ఉంటుంది. నార్మల్గా నివాసం కాకుండా వన్ టు సెవెంత్ రెసిడెన్స్ అనేటువంటిది ఉంటుంది. కమ కన్సల్ట్ ఎంఆర్ఓ నుంచి అయితే ఆ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటి తీసుకెళ్ళండి. నెక్స్ట్ పదవ తరగతికి సంబంధించిన సర్టిఫికేట్, ముఖ్యంగా డేట్ ఆఫ్ బర్త్ని వెరిఫై చేయడానికి అయితే దీన్ని చూస్తారు. ఇక్కడ నేమ్ కూడా ఇదే విధంగా ఉండాలి. మనకు ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఏ రకంగా ఉన్నదో ఈ రకంగా ఎస్ఎస్సి సర్టిఫికేట్ అనేటువంటిది ఉండాలి. నెక్స్ట్ టెన్ ప్లస్ టూ అంటే ఇంటర్మీడియట్కి సంబంధించిన సర్టిఫికేట్. నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ అండి. దాదాపుగా డిఎడ్ ఇంటర్ ఉన్నటువంటి వాళ్ళు మీకు ఎస్జిటికి ఎలిజిబుల్ కాబట్టి అవి ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అవుతారండి. మిగిలినవి ఏవి లేకపోతే కనుక అక్కడ మీరు చెక్ లిస్ట్ అనేటువంటిది ఫిలప్ చేసేటువంటి చోట నార్మల్గానే వదిలేయండి, మీరు అవన్నీ ఫిలప్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్, దానికి సంబంధించినటువంటి మార్క్స్ మెమో ఉంటుంది, ప్రొవిజనల్ ఉంటుంది. కాన్వకేషన్ అనేటువంటిది అవసరం లేదు. చాలామంది అడుగుతున్నారు ఈ కాన్వకేషన్ కూడా కావాలన్నా అని. ఇక్కడ గ్రాడ్యుయేషన్ కూడా మార్క్స్ మెమో ప్రొవిజనల్ అనేటువంటి సరిపోతుంది. నెక్స్ట్ ప్రొఫెషనల్ కోర్స్ అండి, దానికి సంబంధించినటువంటి సర్టిఫికేట్.
ప్రొఫెషనల్ కోర్స్ అంటే డిఎడ్ కానీ బీఎడ్ కానీ లేదంటే టీపీటీ కానీ ఈ రకమైనటువంటి ఎస్పీటీ కానీ ఈ రకమైనటువంటివన్నీ కూడా ప్రొఫెషనల్ సర్టిఫికేట్ కోర్సెస్ అండి. వాటికి సంబంధించి మెమో ఉంటుంది, మార్క్స్ మెమో ఉంటుంది, ఒకటి ప్రొవిజనల్ ఉంటుంది. అంటే మన ఫోటో ఉన్నటువంటిది ప్రొవిజనల్, మార్క్స్ మెమోలో భాగంగా అందులో మార్క్స్ అనేటువంటివి ఉంటాయి. Next text TET marks card అండి. టెట్ వెబ్సైట్ ఓపెన్ చేస్తే మీ దగ్గర ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకొని ఉంటే ఓకే, ఇబ్బంది ఏం లేదు. లేకుంటే టెట్ వెబ్సైట్ ఓపెన్ చేసి అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఆధార్ కార్డ్ అండి. దాని తర్వాత D S C two thousand twenty four rank card. ఇంతకుముందు ఈ ర్యాంక్ కార్డ్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోవడంలో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. డిఎస్సి వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ టీజీడిఎస్సి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది ఉన్నది కదా, మొదటి దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీ యొక్క పోస్టు, దాని తర్వాత క్యాట్ మీకు సంబంధించిన మీడియం, పోస్ట్ అప్లై డిస్టిక్, మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే సెర్చ్ చేస్తే మనకి ఏ రకంగా వస్తుందంటే చాలా పొడవుగా వస్తున్నది. సగం సగం మీరు ఏం చేయండి అంటే స్క్రీన్ షాట్, ఈ రకంగా స్క్రీన్ షాట్లు అనేటువంటివి తీసుకొని ఒక పీడిఎఫ్గా కన్వర్ట్ చేసుకొని దానికి సంబంధించి ర్యాంక్ కార్డ్ అనేటువంటిది తీసుకోండి. ఇది ర్యాంక్ కార్డ్ అనేటువంటిది ఈ రకమైనటువంటి ప్రాసెస్లో మీరు తీసుకోండి. ఇక్కడ రెండు నుంచి పదిహేడు వరకు మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా, మనకు రెండు చొప్పున జిరాక్స్ కాపీస్ తీసుకొని వాటి ఒరిజినల్తో పాటు అయితే వెళ్ళాలి. ఆ జిరాక్స్ సెట్ల పైన అటాస్టేషన్ అంటే గెజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేటువంటిది చేసుకొని వెళ్ళాలి. ఎందుకు మరీ మరీ చెప్తున్నా అంటే ఎన్నిసార్లు చెప్పినా కూడా అదే అడుగుతున్నారండి కామెంట్ సెక్షన్లో, అందుకే క్లియర్గా వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ప్రజెంట్ అయితే వాళ్ళ లిస్ట్లో ఇచ్చినటువంటి సర్టిఫికెట్లు ఇవేనండి. నాన్ క్రిమినల్ పట్టుకపోవాలన్నా లేదా అని అడుగుతున్నారు. ఉంటే పట్టుకపోండి, లేకుంటే ఏం లేదు. వాళ్ళ లిస్ట్లో ఉన్నటువంటి మాత్రం మెయిన్గా మనకు ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సపరేట్గా ఒక్కో సబ్జెక్టుల వారీగా కాదు, ఎవరైనా వెళ్ళొచ్చు, కౌంటర్లు సపరేట్గా ఉంటాయి కాబట్టి ప్రాసెస్ అనేటువంటిది ఈ ర్యాంక్ వరకే ఆ ర్యాంక్ వరకే అనేటువంటిది లేదు, ఎవరైనా వెళ్ళడానికి అవకాశం అయితే ఉన్నది. ఈ రకంగా చెక్ లిస్ట్ అనేటువంటిది కూడా ఏ రకంగా తప్పులు లేకుండా ఫిలప్ చేయాలి అనేటువంటి అంశం పైన కూడా క్లియర్గా ఈరోజు మధ్యాహ్నం వీడియో అందించాను. దాని ఈ వీడియో యొక్క చివరిలో మీకు ఆ వీడియో అనేటువంటి డిస్ప్లే అవుతుంది, దానిపైన క్లిక్ చేసి చూడండి. ఐ కార్డ్స్లో కూడా ఇస్తాను, పైన ఈ రకంగా వస్తుంది మనకు ఐ అనేటువంటిది వచ్చి అక్కడ నుంచి కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. ఖచ్చితంగా ఆ జ్యూసెస్ తప్పులు లేకుండా ఫిలప్ చేయండి. నీట్గా ఫిలప్ చేస్తే వెరిఫికేషన్ చేసే వాళ్ళకు కూడా చూడడానికి క్లియర్గా ఉంటుంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఎవరికైనా మొబైల్ నెంబర్ అనేటువంటిది వర్క్ అవ్వకుండా ఉంటే కనుక మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదండి. ఖచ్చితంగా డిఓ ఆఫీస్ నుంచి మనకు బయటకైతే లిస్టులు అనేటువంటివి వస్తాయి. గ్రూపుల ద్వారా మీరు ఆ one is to three selection list అనేటువంటి చూసుకోవచ్చు. లేదు అంటే మనకి ఎలాంటి సోర్స్ లేదనుకుంటే డిఓ ఆఫీస్లో డిస్ప్లే బోర్డులో మీకు వెరిఫికేషన్ జరిగే చోట డిస్ప్లే చేస్తారు కాబట్టి అక్కడ నుంచి కూడా మీరు one is to three selection list అనేటువంటిది వెళ్ళినటువంటి వాళ్ళని పంపించమంటే పంపిస్తారు. క్లియర్గా అందులో మీ పేరు ఉంటే మొబైల్ నెంబర్కి మెసేజ్ రాకపోయినా, ఒకవేళ మీ మొబైల్ నెంబర్ వర్క్ అవ్వకపోయినా, ఈమెయిల్ వర్క్ అయినా వర్క్ అవ్వని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళొచ్చు, టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదు.
అన్ని జిల్లాల వారీగా మనకు one is to three list అనేటువంటివి వచ్చేసినాయి. కొంత టైం అయితే పడుతుందండి అవి బయటికి రావడానికి. అవి రాగానే మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే తప్పకుండా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన ప్రాసెస్ అండి. మొత్తంగా దాదాపుగా రేపటి నుంచి అన్ని జిల్లాల వరకు మనకు కంప్లీట్ అయిపోతుందండి ఐదవ తారీఖు వరకు. కాబట్టి పది గంటల నుంచి ఐదు గంటల వరకు ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రేపు న్యూస్ పేపర్లో కూడా ఏ రకమైనటువంటి అప్డేట్స్ అనేటువంటివి వస్తాయి కాబట్టి మీ జిల్లా న్యూస్ పేపర్లు అనేటువంటివి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ముఖ్యంగా ఈనాడులో మనకు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కంప్లీట్గా ఇక రావాల్సినటువంటి అవసరం లేదు, డైరెక్ట్గా మీరు వెళ్ళొచ్చండి. మెసేజ్లు వచ్చినటువంటి వాళ్ళంతా కూడా వెళ్ళడానికి మీకు అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇక సపరేట్గా వేరేది ఏం చూడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇది డిఎస్సికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేటువంటిది. ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Okay friends, bye, take care, జై హింద్.